పరిశుద్ధుడు అయ్యున్నటువంటి తండ్రి, మీ ఘనమైనటువంటి పరిశుద్ధ నామమునకు ప్రార్థన చేయుచు ఉండగా, నీ ప్రజల జీవితాలలో ఉన్నటువంటి అనేకులై ఉన్నటువంటి ఇహ సంబంధమైన మనుషుల క్రియలను, వారి యొక్క ప్రతి కార్యమును తండ్రి, శక్తి సంపన్నుడవై ఉన్నటువంటి నీవు నీ ప్రజలకు విరుద్ధముగా ఉన్నటువంటి వారిని నీ శక్తి చేత మొత్తి వారి అరుపులను ఆకాశము వరకు వినబడ చేసేటువంటి నీవు పరిశుద్ధుడవు, నీ ప్రజలకు దేవుడవు కనుక, నీ ప్రజలకు దేవుడుగా ఉన్న నీవు తండ్రి, నీ ప్రజల జీవితాలలో ఉన్న ప్రతి శత్రువు యొక్క కార్యమును తండ్రి లయపరిచి మీ కృపను నీ ప్రజలకు కనపరచమని, నీకు మహిమను తెచ్చుకొనమని ఈ ప్రార్థన మనవులను యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని ఉన్నతమైన కృప ఆయన ప్రజలకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.